HRTV nine news కి స్వాగతం. ప్రతిక్షణం ప్రజల కోసం.
మున్సిపాలిటీ అండ్ పెనమలూరు మండలంలో స్ట్రైట్ అవే ఆ ప్రో- కేంద్రం కూడా ఏదైతే నిర్వహించాల్సినటువంటి కేంద్రం ఆ, ఎమ్మెల్యే కార్యాలయంలోనే పెట్టారు. సో మేము ప్రైవేట్ స్థలాల్లోనో లేకపోతే ప్రభుత్వం ఎక్కడైతే ట్రైనింగ్ సెంటర్ ఇచ్చేది ప్రైవేట్ ఆ, సముదాయాల్లో పెడితే మాకు ఎటువంటి ఇబ్బంది ఏం లేదు.
ఉమ్, ఉమ్,
డైరెక్ట్గా ఎమ్మెల్యే గారి కార్యాలయంలోనే పెట్టేసి
అన్న, కొంచెం వెనకండి అన్న.
ఉమ్,
ఎంపీడీఓ గారిని అడిగాం, ఏమండి ఈ మండలంలో ఈ మండలంలో కానీ లేకపోతే ఈ మున్సిపాలిటీలో కానీ ఎక్కడ ఎక్కడ నిర్వహిస్తున్నారు ట్రైనింగ్ సెంటర్ అని అడిగితే ఎమ్మెల్యే గారి కార్యాలయంలో వెళ్ళాం.
ఉమ్,
మేము అక్కడ అసలు శిక్షణా తరగతులు జరగడం కానీ అటువంటిది ఏమీ లేదు.
ఉమ్,
స్ట్రైట్ అవే ఇటువంటి ప్రోగ్రామ్స్ ఏమీ కూడా శిక్షణ ప్రోగ్రామ్స్ ఏమీ జరగకుండా వాళ్ళు ఎవరెవరైతే అనుకుంటున్నారో వాళ్ళు స్ట్రైట్ అవే రాసేసుకుని పనిచేసుకునేటువంటి పరిస్థితి జరుగుతుంది.
ఉమ్, ఉమ్. ఎంపీడీఓ గారు చెప్పారా ఎమ్మెల్యే గారు రాశారు?
ఎంపీడీ ఎంపీడీ వారు వివరం కూడా అడిగేవాడిని. వివరం గారు మేము ఒకసారి వెళ్ళి కలిసి వచ్చాము కూడా. మా బీసీసీ నాయకులు కూడా వెళ్ళి కలిసి వచ్చారు.
ఆహా.
అందరూ వెళ్ళి అవన్నీ జరిగిన తర్వాతే హయ్యర్ అథారిటీ మీ దగ్గరికి వచ్చి రిప్రజెంట్ అది
నేను నేను చూస్తాను నేను.
ఒక్క నిమిషం, కొంచెం వెనక్కి వెళ్ళండి. అన్న, మీరు కొంచెం అక్కడే ఉండండి. మీరు కొద్దిగా ఎదర. Okay.
see that it is done properly.
Yeah, sure.